గత ఏడాది జూన్ పన్నెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి పవన్ కళ్యాణ్ ఎంత బిజీగా ఉంటున్నారో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఎన్నికల సమయంలో ప్రచార కార్యక్రమాల కోసం తన చేతిలో ఉన్నటువంటి మూడు సినిమాలకు తాత్కాలిక విరామం ప్రకటించారు. మళ్లీ గత ఏడాది డిసెంబర్ నెలలో తిరిగి షూటింగ్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కానీ మధ్యలో ఏర్పడిన కొన్ని పరిస్థితుల కారణంగా మళ్లీ షూటింగ్స్ ని ఆపేయాల్సి వచ్చింది. ఏడాది ప్రారంభమై నాలుగు నెలలు పూర్తయ్యే వరకు కూడా పవన్ కళ్యాణ్ తన బ్యాలెన్స్ మూడు సినిమాలకు డేట్స్ ని కేటాయించలేకపోయారు. ఇటీవలకు ఆయన మే ప్రారంభంలో హరిహర వీరమల్లు చిత్రానికి డేట్స్ ని కేటాయించి ఆ చిత్రాన్ని పూర్తి చేశారు. ఈ సినిమా ఇప్పుడు వచ్చే నెల పన్నెండున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అదేవిధంగా రీసెంట్ గానే ఆయన ఓజీ మూవీ షూటింగ్ ని కూడా మొదలు పెట్టారు. రీసెంట్ గానే మొదలైన ఈ షూటింగ్ కి సంబంధించిన విశేషాలను ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోస్ లో జరుగుతోంది. అక్కడ పవన్ కళ్యాణ్ పై కొన్ని యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అదేవిధంగా రెండు రోజుల క్రితం పవన్ కళ్యాణ్ ప్రియాంక మోహన్లపై ఒక హాస్పిటల్ సన్నివేశాన్ని చిత్రీకరించారని, ఈ సన్నివేశంలో కొన్ని ఫైట్ బ్లాక్స్ ని కూడా చిత్రీకరించారని తెలుస్తోంది. దీనిని బట్టి చూస్తుంటే ఇందులో హీరోయిన్ ప్రియాంక మోహన్ డాక్టర్ క్యారెక్టర్లో కనిపించబోతున్నట్లు సమాచారం. ఈ వారంలో మూవీ టీం ముంబైకి వెళ్లనుంది. అక్కడ దాదాపుగా పది రోజుల పాటు ఈ మూవీ షూటింగ్ జరగబోతోందట. పవన్ కళ్యాణ్ విలన్ ఇమ్రాన్ హష్మీలపై కొన్ని యాక్షన్ సన్నివేశాలు ఈ స్కెడ్యూల్లో చిత్రీకరిస్తారట. ఈ స్కెడ్యూల్ పూర్తయిన వెంటనే ఈ చిత్రానికి సంబంధించిన విడుదల తేదీని ప్రకటించబోతున్నారని టాక్. ముందుగా సెప్టెంబర్ ఐదున ఈ చిత్రాన్ని విడుదల చేయాలని అనుకున్నారు. కానీ వైఎస్ ఇచ్చిన సూచన మేరకు సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేయబోతున్నట్టు లేటెస్ట్ సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో జూన్ పదిలోపు ప్యాచ్ వర్క్ తో సహా ఈ చిత్రం షూటింగ్ ని పూర్తి చేయాలనే పట్టుదలతో ఉన్నారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత జూన్ పన్నెండు నుండి ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. ఈ మూడు సినిమాల తర్వాత ఆయన పూర్తి స్థాయిలో పరిపాలనపై దృష్టి పెడతారని తెలుస్తోంది. అంతేకాకుండా ఈ ఏడాది చివరిలో కానీ లేదా వచ్చే ఏడాది సెకండ్ హాఫ్ లో కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ సినిమా మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని ఒక రూమర్ వినిపిస్తోంది.